గత కొన్ని ఏళ్ల నుంచి జనాభాను నియంత్రిస్తూ వస్తున్న దక్షిణాది రాష్ట్రాల్లో భారీగా సీట్లు తగ్గే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పార్లమెంట్లో దక్షిణ భారత రాష్ట్రాల రిప్రజెంటేషన్ తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ, Andhra Pradesh, తమిళనాడు, కేరళ దాదాపు 17 సీట్ల వరకు తగ్గిపోతాయి. అయితే ఈ ఆందోళనపై దక్షిణాది రాష్ట్రాలకు చెందిన రాజకీయ నాయకులు కేంద్ర ప్రభుత్వంతో యుద్ధానికి దిగుతూ ఉన్నారు. అసలు Delimitation అంటే ఏంటి? లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీ నియోజకవర్గాలను పునర్విభజించే ప్రక్రియనే Delimitation. దేశంలో రాష్ట్రాల్లో ఉన్న జనాభాకు అనుగుణంగా నియోజకవర్గాల సంఖ్యను, వాటి పరిధిని మార్చుతారు. జనాభాకు అనుగుణంగా ఆయా రాష్ట్రాలకు సీట్ల సంఖ్యను పెంచడం కానీ తగ్గించడం కానీ చేస్తారు. అయితే జనాభా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కాబట్టి జనాభాను బట్టి ప్రతి 10 ఏళ్లకొకసారి నిర్వహించే జనాభా లెక్కల ఆధారంగా ఆ తర్వాత Delimitation ప్రక్రియను ప్రారంభిస్తారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 82 ప్రకారం Delimitation ప్రక్రియను నిర్వహిస్తారు. Delimitation చట్టం ప్రకారం జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో కేంద్రం ఒక కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలు, మండలాలు, గ్రామాలు ఆధారంగా జనాభా లెక్కలను సేకరించి వాటిని అధ్యయనం చేసి ఈ Delimitation కమిషన్ ఒక నివేదికను సమర్పిస్తుంది. ఈ ప్రక్రియ మొత్తానికి కనీసం 5 ఏళ్లు సమయం పడుతుంది. ఆ వివరాలను గజెట్లో ప్రచురించి ప్రజల నుంచి అభిప్రాయాలను స్వీకరించి వాటిని పరిశీలించి ఫైనల్ డాక్యుమెంటేషన్ను ప్రజెంట్ చేస్తారు. ఇక ఒక్కసారి Delimitation కమిషన్ ఫైనల్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఎవరూ మార్చలేరు. పార్లమెంటు కూడా అధికారాన్ని రాజ్యాంగం కల్పించలేదు. సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా ఈ Delimitation రిపోర్ట్ను ఛాలెంజ్ చేయడానికి వీలు లేకుండా చేశారు. అయితే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1952లో తొలిసారి Delimitation ప్రక్రియను నిర్వహించారు. అప్పుడు ఉన్న జనాభాను ఆధారం చేసుకుని లోక్సభలో 494 నియోజకవర్గాలుగా నిర్ణయించారు. ఇక 1963లో చేపట్టిన రెండో Delimitation ప్రక్రియలో లోక్సభ సీట్ల సంఖ్య 522కు పెరిగింది. ఇక 1973లో నిర్వహించిన మూడో Delimitation భాగంగా లోక్సభ సీట్లను చివరిగా 543కు పెంచారు. 1973 తర్వాత దేశంలో జనాభా భారీగా పెరిగిన మళ్లీ Delimitation ప్రక్రియలో భాగంగా సీట్ల సంఖ్యను పెంచలేదు. ఎందుకంటే 1976లో అప్పటి ప్రధాని ఇందిరా Delimitation ప్రక్రియను 25 సంవత్సరాల పాటు నిలిపివేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం కోసం ఏకంగా 42వ రాజ్యాంగ సవరణ కూడా చేశారు. అయితే దేశంలో పెరుగుతున్న జనాభాను నియంత్రించేందుకు అన్ని రాష్ట్రాలకు అవకాశాన్ని కల్పించారు. ఆ తర్వాత 2001లో అప్పటి అధికారంలో ఉన్న ఎన్డీఏ నేతృత్వంలోని అటల్ బిహారీ వాజ్పేయి సర్కార్ ఈ Delimitation ప్రక్రియను మరో 25 ఏళ్ల పాటు ఎక్స్టెన్షన్ చేశారు. దీంతో 1976లో ఆగిపోయిన Delimitation ప్రక్రియ 50 ఏళ్ల పాటు వాయిదా పడుతూ వస్తుంది. దీంతో 2026 వరకు దేశంలో నియోజకవర్గాల పునర్విభజన చేసేందుకు అవకాశం లేకుండా పోయింది. అయితే 2022లో జస్టిస్ కుల్దీప్ సింగ్ నేతృత్వంలో Delimitation కమిషన్ ఏర్పాటైనా అది సీట్ల సంఖ్యను పెంచకుండా కేవలం కాన్స్టిట్యున్సీ పరిధులను మాత్రమే మార్చింది. అయితే ప్రజెంట్ దేశంలో ఉన్న లోక్సభ, రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలను చివరిగా 1973లో పెంచారు. అయితే 1971లో నిర్వహించిన జనాభా లెక్కల ఆధారంగానే ఈ నియోజకవర్గాలను పెంపు చేశారు. 2026లో Delimitation ఉన్న వాయిదా ముగుస్తుంది. మళ్లీ ప్రక్రియ ప్రారంభించాల్సి ఉండేది. అయితే ఇక్కడ మరో చిక్కు వచ్చి పడింది. అదే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ప్రతి 10 ఏళ్లకు ఒకసారి దేశంలో నిర్వహించే జనాభా లెక్కలను కరోనా కారణంగా 2021లో వాయిదా వేశారు. కరోనా ముగిసినప్పటికీ ఇప్పటికీ కూడా దేశంలో జనగణన census అనేది ప్రారంభం కాలేదు. అయితే దేశంలో చేపట్టబోయే census ఆధారంగా లోక్సభ, అసెంబ్లీ సీట్ల సంఖ్యను నిర్ధారించబోతున్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనలను ఆధారంగా దక్షిణాది రాష్ట్రాలు జనాభాను నియంత్రిస్తే
పాపులేషన్ కంట్రోల్లో చాలా డిసిప్లైన్గా ఉన్న సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఇప్పుడు అదే డిసిప్లైన్ పెద్ద పొలిటికల్ పనిష్మెంట్గా మారబోతోంది. ఢిల్లీలో రాజకీయం అంటే అది నార్త్ ఇండియన్ సొత్తు అన్నట్లు ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు చెందిన ప్రధానమంత్రి అయితే అదే హ్యాపీగా దశాబ్దాలు చెప్పుకునే సిచ్యువేషన్.
దానికి మెయిన్ రీజన్ MP సీట్లే. రాజ్యాంగం ప్రకారం ప్రజలందరూ సమానమే, కానీ రియాలిటీ అందుకు విభిన్నంగా ఉంది. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఉత్తర భారతదేశం కంటే దక్షిణాది రాష్ట్రాలు చాలా వెల్ డెవలప్డ్. అంటే దేశ ఆర్థిక రథాన్ని లాగుతోంది దక్షిణాది రాష్ట్రాలే. ప్రపంచమంతా సంస్కరణలకు అవకాశం ఇస్తూ ఉంటే మన దేశంలో మాత్రం రీఫార్మ్స్ను అమలు చేస్తున్న రాష్ట్రాలకు శిక్ష విధించడం, పాపులేషన్ని బేస్ చేసుకుని ఎంపీ, ఎమ్మెల్యే సీట్లను సంఖ్య పెంచడం చాలా దారుణం.
ఎక్స్పర్ట్ సజెషన్ని పరిగణలోకి తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. అలాగే ఈ విషయంపై దక్షిణాది రాష్ట్రాలు ఒక్కతాటిపైకి రాకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులే కాకుండా అల్లర్లు చెలరేగే అవకాశం కూడా ఉంటుంది.